హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో నాకు ఇన్స్టాగ్రామ్ రీల్ అయితే చూసానండి. అదేంటంటే ఒక నర్సు సర్వీస్ ఇవ్వడానికి ఏజెన్సీ ఏరియాలో కొండలు గుట్టలు దాటి ప్రాణాలకు తెగించి మరీ ఆవిడ సర్వీస్ ఇవ్వడానికి అయితే వెళ్తా ఉన్నారు అనమాట. ఆవిడ డ్యూటీని అయితే ఆవిడ సక్రమంగా నిర్వర్తిస్తా ఉన్నారు. నిజమేనండి, ఏజెన్సీ ఏరియాలో ఎలాంటి డ్యూటీలు పడుతూ ఉంటాయంటే, మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు సురేష్ అని చెప్పేసి. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే నేను నానో కార్తో ఆయన దగ్గరికి వెళ్ళాను. lammasingi lammasingi నుంచి ఒక పద్దెనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది సుర్లపాలెం అని చెప్పేసి. పద్దెనిమిది పదమూడు కిలోమీటర్ల సమస్య డిస్టెన్స్ అయితే ఉంటుంది సుర్లపాలెం అని. జీ మాడుగుల మండలం అయితే వస్తుంది. అది కొండల మీద ఉంటుంది అనమాట ఆ ఊరు. ఆ ఊరు వర్షాకాలంలో వెళ్ళాలంటే చూసారు కదా రోడ్డు ఏ విధంగా ఉందో. సో అలాంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడైతే రోడ్డు వేస్తారండి, వన్ ఇయర్ అయింది. వేరే రూట్ నుంచి అయితే రోడ్డు వేశారు, వీళ్ళు కూడా ట్రాన్స్ఫర్ అయిపోయారు అనమాట. అప్పట్లో ఆమెను స్కూల్ కి డ్రాప్ చేయడానికి ఈయన వెళ్ళి సాయంకాలం మళ్ళీ ఆమెతో కలిసి వచ్చాడు అనమాట. అంటే ఒక జీతంతో ఇద్దరు పనిచేసేవారు. సో అలాంటి కష్టాలు అయితే పడ్డారు. ఏజెన్సీలో ఇటువంటి టీచర్స్ ఉండబట్టే చాలా మంది ఎడ్యుకేటెడ్ అయితే అవుతున్నారు అనమాట. అక్కడ ఉండే పిల్లలందరూ ఆ కొండల మీద నుంచి కిందకి దిగి చదువుకునేటటువంటి పరిస్థితులు లేక, అక్కడ ఉన్నటువంటి స్కూల్లో టీచర్లు పనిచేయడానికి మౌలిక సదుపాయాలు కూడా లేనటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు ఎంత చక్కగా డ్యూటీ అయితే చేస్తున్నారు చూడండి. సో బురదకైతే ఇంకా బండి స్లిప్ అయిపోతున్న ఉద్దేశంతో బండి చక్రాలకి గుడ్డలు కట్టి ఇంకెలాగో అలాగైతే మెల్లగా అక్కడికి వెళ్ళి స్కూల్లో రోజంతా టీచ్ చేసిన తర్వాత మరలా సాయంత్రం మళ్ళీ కిందకు వచ్చి అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చి ఇన్ని పాటలు అయితే పడుతున్నారనమాట. జనరల్ గా ఈ వీడియో నేను ఎందుకు చేశాను అనేసి అంటే, మనకు అన్ని సౌకర్యాలు ఉన్న వర్షం పడుతుందనో లేకపోతే ఇంకేదో ఇంకేదో కారణాలు చెప్పి పనికి వెళ్ళక డ్యూటీ చేయక బతికించేటువంటి పరిస్థితుల్లో ఇలాంటి వీడియోలు చూసేటప్పుడు అయితే మనకి నిజంగా గూస్ బంప్స్ అయితే వస్తాయండి. ఎవరెవరైతే ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో అంకితం. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసిన ఫ్రెండ్స్ షేర్ చేయండి, పేజ్ అయితే ఫాలో అవ్వండి. నమస్కారం, thank you.